నిజామాబాద్ జిల్లా బోధన్ నుండి నాగంపల్లి ప్రధాన రహదారిపై వర్షానికి గుంతలుగా మారిన రోడ్లపై వాహనదారులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. అలాగే ప్రమాదాలకు చాలా వరకు నిదర్శనంగా నిలిచిన బోధన్ నాగంపల్లి సాలూర రోడ్డు తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ సరిహద్దు అయిన రోడ్డు ప్రమాదకరంగా మారిందని వాహనదారులు తెలిపారు. తక్షణమే చర్యలు తీసుకుని రోడ్డు పనులు ముమ్మరంగా వేగవంతంగా పనులు జరిపించాలని తమ గోడు విన్నవించుకున్నారు.
చెప్తున్నా, ఇది చెప్తా మేడం. అట్లా తీస్తా. ఏడ నిలబడమంటారు కదా.
ఈడ ఆడ ఏం కాదు, ఈ కారు బయట విజువల్ తీసుకుందామని. విజువల్ ఉండాలి ఫస్ట్.
లీడర్లు ఉన్నారు, అంతా కాంగ్రెస్ లీడర్లు.
ఏ, అంత అందరు చెప్తున్నదానికి పేరుకి.
కనీసం చెప్పి
ఏ రాయే లీడర్.
చెయ్యి.
ఇంతమంది లీడర్లు ఉండి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారు? గాడిదలు కాస్తారు.
బోధన్ వరకు సాలూరా క్యాంప్ నుండి మరి ఈ మధ్య మార్గంలోనే ఈ బ్రిడ్జ్ దగ్గర నుండి ఆ సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చాలా ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారినటువంటి రోడ్డు. మరి సంబంధిత ఆర్ఎండ్బి శాఖ మరి ఏం చేస్తున్నారు? ఇది ప్రజాపాలన అంటున్నారు కానీ ప్రజలకు ఇబ్బంది కలిగే పనులు చేస్తున్నారు. దీంట్లో ఇమీడియట్లీగా సంబంధిత ఆర్ఎండ్బి శాఖ మరి నాగన్పల్లి గ్రామంలో ఉన్నటువంటి నాగన్పల్లి బ్రిడ్జ్కి అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఇమీడియట్లీ ఈ రోడ్ అనేది ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారింది. కాబట్టి దయచేసి ప్రజల ప్రాణాలు కాపాడాలనుకుంటే మీరు ప్రజా పాలన అనుకుంటే మటుకు ఈ రోడ్డుని ఇమీడియట్లీగా గుంతలు మూయడమా లేదా రోడ్డు మరమ్మతులు చేయడమా త్వరగా చేస్తే ప్రజలకు మీరు మంచి చేసిన వ్యక్తులు అవుతారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాం, లేని వెడల ఇక్కడ ఉన్నటువంటి ఈ నాగన్పల్లి సుమారుగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులను తీసుకొని రోడ్డు మీద పెట్టి మరి ధర్నా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి సంబంధిత ఆర్ఎండ్బి శాఖ ఇమీడియట్లీ ఈ రోడ్డుని మరమ్మతులు చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా కోరడం జరుగుతుంది.
ఒక్క నిమిషం ఆగురా.
లేని వెడల ఈ ఉద్యమం అనేది ఉధృతంగా చేస్తాం. ఈ ప్రజలకు ఏదైతే రోడ్డుకున్నటువంటి ఈ గుంతల మయంగా స్వచ్ఛతంగా రోడ్డు మంచిగా చేసేంత వరకు ప్రజల అండదండగా ఉంటామని చెప్పేసి చెప్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు దీనికి ఇమీడియట్లీగా ఈ రోడ్డుని స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం. ఏదైతే నాగనపల్లి నుండి బోధన్ వెళ్ళే బ్రిడ్జి దగ్గర గుంతలమయంగా మారినటువంటి రోడ్డు ప్రజాప్రతినిధులు ఎట్లాగైనా వాళ్ళ పదవుల కోసం వాళ్ళు పరిశానలు ఉన్నారు కాబట్టి సంబంధిత అధికారులన్నా దీని మీద స్పందించి ఈ రోడ్డును మరమ్మతు చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా కోరుతున్నాం. లేని వెడల ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చేసి ధర్నా రస్తారోకో చేసే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లకు ఏదైతే సంబంధిత అధికారులు అక్కడ వెళ్తున్నారో మరి వాళ్ళకి కనిపిస్తలేదా? ఈ రోడ్డుకు పోయే మరమ్మతులు చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు కానీ పోయే మార్గ మధ్యంలో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఉంది. అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితులు ఉంది. ఎవరైనా డెలివరీకి వెళ్తే మధ్యలోనే డెలివరీ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇమీడియట్లీ స్పందించి మరి ఈ రోడ్డుకు మరమ్మతు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
రోడ్డు బాగా డేంజర్ అయిపోయిందన్న. రాత్రిపూట పోవాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. నేను రోజుకి సాలూరా 2 టైమ్స్ ఎక్కుతాను. నా పానం చేతిలో పెట్టుకొని నడుస్తున్నా. ఇప్పుడు ఎవరన్నా ఫ్యామిలీ ఉంటే అయితే మరీ ఘోరం ఉందండి. ఈ రోడ్ను త్వరగా నిర్మించాలని నేను కోరుకుంటున్నాను.
डेली का रूट है अपना वो।
अच्छा है रोड है।
कहाँ से आ रहे, कहाँ से जा रहे?
वो अकोला हैदराबाद गाड़ी है।
हाँ।
ये रास्ता बहुत डेंजर हो गया, चलने में बहुत दिक्कत हो रहा है, तकलीफ हो रहा है, बहुत हालत बेकार है, बारिश वैसा है ऊपर से।
हाँ। अच्छा, ठीक है, ओके।
रोड अच्छा है।
ये बहुत सारे गलत रास्ते हैं और लोगों की जान जाने की यहाँ पे चांसेस है।
रोड अच्छा है ये।
तो गवर्नमेंट ने यहाँ पे रास्ते करना बहुत ज़रूरी है।
सुरेंद्र बोलो ऐसा।
समझ में आया?
ఓకే.
ये रास्ते, हाँ।
గట్టిగా మాట.
బోధన్ నుంచి నర్సి వెళ్ళే రోడ్డు అధ్వానంగా తయారైంది. ప్రధానంగా నాగన్పల్లి బ్రిడ్జి వద్ద గ్రామంలోకి వెళ్ళే రోడ్డు గుంతలమయంగా మారింది. ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. వర్షానికి పూర్తిగా రోడ్డు గుంతలమయమై బురద నీళ్లు ఉన్నాయి. మరి ఆర్ఎండ్బి అధికారులు ఏం చేస్తూ ఉన్నారో అర్థం కావట్లేదు. ఈ చాలా రోజులుగా ఈ రోడ్డు అధ్వానంగా ఉన్నది. రోజుకు వేలాది వాహనాలు తిరుగుతాయి. అనేక గ్రామాలకు ప్రజలు బోధనకు అవసరాలు రీత్యా వస్తూ ఉంటారు. మహారాష్ట్ర నుంచి వస్తూ ఉంటారు. మరి ఇంత రోడ్డు అధ్వానంగా ఉంటే మరి ఆర్ఎండ్బి అధికారులు ఏం చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా స్పందించాల్సిన అవసరం ఉన్నది.
బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా ఈ బ్రిడ్జి పైన, ఈ రోడ్డు పైన దృష్టి పెట్టి మరమ్మతులు చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి, మరణాలు కూడా సంభవించేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణం రోడ్డుకు మరమ్మతులు చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
रोड दुनिया का गंदा है, रोड पे पूरी परेशानी चल रही, गाड़ी एक साइड चल रही नहीं, क्या करना रोड को ऐसे।